హాయ్ అండి అందరికీ. Hello sree YouTube channel subscribe చేసుకోండి. ఈరోజు మన వీడియో వచ్చేసి farmer registration అండి. ఈ farmer registration వల్ల మనకు యూజెస్ ఏముంటాయి, farmer registration మనం ఎందుకు చేసుకోవాలి అనేది ఒక టాపిక్ అండి. ఇంతకుముందు farmer registration అనేది మనకు విలేజ్లో అయితే అగ్రికల్చర్ ఏవి ఏరియాలు వాళ్ళు డైరెక్ట్ వాళ్ళ లాగిన్లో చేయడం జరిగింది. కొద్ది రోజు మధ్యలో ఆన్లైన్లో ఇవ్వడం జరిగింది, కానీ ఆన్లైన్లో సర్వర్ డౌన్ ఉండడం వల్ల ఆన్లైన్లో చేయలేకపోయారు. ఇప్పుడు మళ్ళీ ప్రభుత్వం మళ్ళీ ఏం చేసిందంటే మీ సేవలకు ఆ ఆప్షన్ అనేది ఇవ్వడం జరిగిందండి. అది అది కూడా మొన్ననే రిలీజ్ చేయడం జరిగింది. ఇది మా మీ సేవలో మాత్రమే ఆప్షన్ ఉందండి. ఇంతకుముందు అగ్రికల్చర్ ఏరియాలో ఉండే. ఓకేనా అండి? ఓకే. ఇది farmer registration అనేది ఎందుకు చేసుకోవాలంటే, farmer registration వల్ల మనము పీఎం కిసాన్ అప్లై చేసుకోవాలన్నా కానీ farmer registration ఐడి అనేది అడుగుతుందండి. ఇంతకుముందు అట్లా లేకుండే. ఏదన్నా నీకు గవర్నమెంట్ పథకాలు అంటే నీకు రైతు బంధు కానీ, పీఎం కిసాన్ కానీ, రైతు బీమా కానీ ఇలాంటి ఏమైనా స్కీములు మీకు వర్తించాలంటే కంపల్సరీ farmer registration అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అండి. కాబట్టి farmer registration అనేది కంపల్సరీగా అగ్రికల్చర్ ల్యాండ్ ఉన్న ప్రతి ఒక్కరు చేసుకోవాల్సి ఉంటుందండి. ఓకేనా అండి? ఇది దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ వచ్చేసి మనకు ఫార్మర్ రిజిస్ట్రేషన్కు ఆధార్ కార్డు కావాలండి. ఆధార్ కార్డుకు లింక్ ఉన్న మొబైల్ నెంబరు కావాలి. దాంతో పాటు పాస్బుక్ కావాలంటే మీ బ్యాంకు పాస్బుక్ కాదండి, మీ పట్ట పాస్బుక్ అండి. మీ పట్ట పాస్బుక్, ఆధార్ కార్డ్ జిరాక్స్, మీ దానికి ఆధార్ కార్డు లింక్ ఉన్న మొబైల్ నెంబర్ అండి. ఇది అండి farmer registration కావాల్సిన డాక్యుమెంట్లు. మనకు ఇప్పుడు చూసినట్టయితే మనము మీసేవ డాష్ బోర్డ్లో ఉండడం జరిగిందండి. ఈ మీసేవ డాష్ బోర్డ్లో ఇక్కడ చూడండి, farmer registration తెలంగాణ ఉంది. ఇది క్లిక్ చేయండి. క్లిక్ చేయడం వల్ల మీకు న్యూ ట్యాబ్కి అనేది తీసుకెళ్ళడం అనేది జరుగుతుంది అండి. ఇక్కడికి వచ్చిన తర్వాత చూడండి, ఇక్కడ ఏం లేదండి, సింపుల్ ఉంటుంది. ఇక్కడ చూడండి, ఆధార్ అథెంటికేషన్ ఉంది. ఆధార్ అథెంటికేషన్తో కాకుండా బయోమెట్రిక్తో కూడా మీరు ఇది చేసుకోవచ్చు అండి. బ బయోమెట్రిక్ అవసరం లేదు, ఓటీపీతో చేసుకుందాము అంటే పర్సన్ లేకపోతే ఓటీపీతో చేసుకోండి. ఇక్కడ అగ్రికల్చర్ ల్యాండ్ ఎవరికైతే ఉందో వాళ్ళ ఆధార్ నెంబర్ అనేది ఎంట్రీ చేయగానే వాళ్ళ పేరు మీద ల్యాండ్ మొత్తం మన కింద డిస్ప్లే అవ్వడం జరుగుతుంది అండి. డిస్ప్లే అయిపోయిన తర్వాత కింద మనకు వాళ్ళది రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత పేమెంట్ అడుగుతుందండి. ఫిఫ్టీన్ రూపీస్ పేమెంట్ ఉంటుంది గవర్నమెంట్ చాలాను. ఫిఫ్టీ రూపీస్ పే చేయగానే మీకు స్లిప్ వస్తుంది. అంతే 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 అండి, అంతకుమించి ఏముండదు. farmer registration అనేది ఏదో చేయాలి, అది చేయాలి, ఇది చేయాలి ఏముండదు అండి. ఓన్లీ మీ ఆధార్ నెంబర్ కొట్టగానే మీ పాస్బుక్లో ఉన్న డేటా మొత్తం మనకు రావడం జరుగుతుంది. దీన్ని మనం ఆన్లైన్లో పదిహేను రూపాయలు పేమెంట్ కట్టి స్లిప్ తీసుకోవడం, అది రిజిస్ట్రేషన్ సంబంధించిందండి. ఇది farmer registration అండి. farmer registration ఎందుకు చేసుకోవాలని కూడా నేను చెప్పినా అండి. ఈ farmer registration అనేది ఇప్పుడు ప్రస్తుతానికి మన మీసేవలోనే ఆప్షన్ ఉందండి. ఇప్పుడు బయట అయితే ఎక్కడ లేదు. మీకు దగ్గరున్న నియరెస్ట్ మీసేవకి వెళ్ళి farmer registration చేసుకోండి, అలా ఇబ్బంది ఏం లేదు. ఒకవేళ మీ ఫార్మర్ రిజిస్ట్రేషన్లో ఏదన్నా మీకు ఎడిట్ ఆప్షన్లు గిట్ట ఏమైనా ఉంటే మాత్రం ఇక్కడ చూడండి, ఎడిట్ farmer registration ఉందా, ఇది క్లిక్ చేయండి. ఇది క్లిక్ చేయడం వల్ల ఏమవుతుందంటే మీకు ఒకవేళ మీరు చేసుకున్న దాంట్లో ఏదైనా కరెక్షన్ చేసుకోవాలంటే ఇక్కడ చేసుకోవచ్చు అండి. కింద చూడండి, బ్యాంక్ అకౌంట్ కూడా మీరు ఏదైనా మిస్ మ్యాచ్ ఇచ్చినట్టయితే ఇక్కడ కూడా మీ బ్యాంక్ అకౌంట్ అనేది యాడ్ చేసుకొని ఆప్షన్ అనేది ఫార్మర్ ఎడిట్ రిజిస్ట్రేషన్ ఇవ్వడం అనేది జరిగిందండి. ఈ ఫార్మర్ ఎడిట్ రిజిస్ట్రేషన్ అనేది ఇలా చేసుకోవాలి. New farmer registration అనేది ఇప్పుడు ఇంతకుముందు చెప్పిన ఆప్షన్ చేసుకోవాలి. నా దగ్గర ఆధార్ కార్డ్ లేదు, మాకు ల్యాండ్ లేదు కాబట్టి నేను ఉదాహరణగా ఇట్లా చెప్పడం జరుగుతుందండి. ఇంతకుముందు మన యూట్యూబ్ ఛానల్లో లేబర్ కార్డ్కి సంబంధించి వీడియోస్ రావాల్సి ఉందండి. కానీ పెండింగ్ ఎందుకు పడ్డాయి అంటే లేబర్ కార్డ్ యొక్క సైట్ అనేది ఇప్పుడు ఈ ఫస్ట్ నుంచి సైట్ అనేది డౌన్ ఉందండి. అందుకే దాని యొక్క వీడియోలు అనేది రాలేదండి. ఈ లేబర్ కార్డు యొక్క అప్లై యూజెస్ అనేది చెప్పిన అండి. నెక్స్ట్ దాని యొక్క రెన్యువల్, లేబర్ కార్డ్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, క్లెయిమ్ ఎట్లా చేసుకోవాలి అనేది ఫర్దర్గా వీడియోలు మన యూట్యూబ్ ఛానల్ రావడం జరుగుతుంది. కాబట్టి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. Thank you అండి. జై హింద్ అండి.